Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవు యాభై ఏడు అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు ఐదు నెలల గర్భంతో ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు semen number O B double two double nine. ఇలాంటి జాతి లక్షణాలు నవనలుపు కలిగిన ఆవులు జన్మించాలంటే మనము నల్లమడి ఆవులకి నల్లమడి ఆంబోతుల సెమన్లు తెప్పించుకొని చేయించుకుంటే ఇలాంటి ఆవులు జన్మిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న బుల్లే O B double two double nine. ఈ O B double two double nine అనే బుల్లు నంద్యాల సెమన్ బ్యాంకులో old track bull. O B double two double nine pedigree information. ఈ O B double two double nine అనే ఆంబోతు ఓబి ఇరవై రెండు అరవై ఆరు అనే ఆంబోతు కొడుకు అని మన మిత్రులు గమనించగలరు. ఈ ఒంగోలు జాతి ఆవు రెండు పళ్ళతో ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవుకి మంచి కార్లు, చిన్న కొమ్ములు, మంచి జాతి లక్షణాలు కలిగి ఉంది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.